జిల్లా BRS పార్టీ కార్యాలయంలో కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్ తదితరులు పాల్గొన్నారు. రెండు సార్లు రైతు భరోసా, రుణమాఫీ, రైతు కూలీలకు పన్నెండు వేలు, కౌలు రైతులకు రైతు భరోసా, మీ హామీలో వడ్లకు బోనస్ ఇస్తామని కేవలం సన్న వడ్లకు అరాకొరగా ఇచ్చి ఐదు వందల పంతొమ్మిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నందుక అని వారు ప్రశ్నించారు. రైతులను నిండా ముంచినందుక మీ సంబరాలు? కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఎల్లకాలం కరువులో కూడా నీళ్లు అందించారని, దృఢ సంకల్పంతో ప్రాజెక్టు నిర్మించారని వారు గుర్తు చేశారు. కోరుట్ల నియోజకవర్గంలో యాభై ట్రాన్స్ఫార్మర్లు, రైతుల మోటార్లు కాలిపోయాయని పేర్కొన్నారు. రైతులకు ఎగ్గొట్టిన రైతు భరోసా, రుణమాఫీ మరియు ఎగ్గొట్టిన అన్ని ఇవ్వాలని, సంబరాల్లో తాము కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మారు సాయిరెడ్డి, దార్శెట్టి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక ఇంగ్లీష్లో ఒక మంచి సేయింగ్ ఉంటుంది, statesman thinks of future generations, a politician thinks of next election. Statesman statesman thinks of future generations అంటే ఒక రాజనీతిజ్ఞుడు ఎప్పుడైనా భవిష్యత్తు తరాల గురించి ఆలోచిస్తారు. చిన్నగా ఆలోచించే రాజకీయ నాయకులు, సంకుచితమైన మనసున్న రాజకీయ నాయకులు ఎలక్షన్ల గురించి ఆలోచిస్తారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే కేసీఆర్ గారు నాట్లకు నాట్లకు రైతు బంద్ వేస్తే, ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓట్లకు ఓట్లకు రైతు బంద్ వేస్తూ ఉన్నారు. రైతు బంద్ వేయడమే కాదు, విచిత్రం ఏంటంటే కేసీఆర్ గారు పదకొండు పర్యాయాలు కరోనా కష్టకాలం వచ్చినా ఏ కష్టం వచ్చినా రైతు బంద్ ఆగొద్దు, రైతు గోసపడొద్దు అని చెప్పి ఆ రోజు పదకొండు పర్యాయాలు కంటిన్యూస్గా రైతు బంద్ వేసినారు. ఏ ఒక్క రోజు కూడా ఆపకుండా. ఏ ఒక్క రోజు మళ్ళీ వందల కోట్లు పెట్టి సంబరాలు చేయలే కేసీఆర్ గారు, ఒక్కసారి కూడా సంబరాలు చేయలే వందల కోట్లు పెట్టి. ఈ ముఖ్యమంత్రి గారు ఓట్లకు ఓట్లకు వేసి రెండుసార్లు వేసి మళ్ళీ భవిష్యత్తులో వంద శాతం ఈయన వేయడని చెప్పి ప్రజలందరికీ కూడా తెలుసు. కోట్ల రూపాయలు పెట్టి రైతు సంబరాలు చేసినాడు నిన్న. అది ఆయన సంకుచితమైన మనసు. పోనీ ఆ సంబరాలు ఎందుకు చేసిండో చెప్పాలి ముఖ్యమంత్రి గారు. ఇప్పటి వరకు ఐదు వందల పదకొండు మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నందుక, ఐదు వందల పదకొండు మంది రైతులు ఆత్మహత్య చేస్తే ప్రభుత్వ హత్యలవి అవి చేసినందుకు రైతు సంబరాలు ఇవాళ ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాలి. ఇప్పటి వరకు రెండు సార్లు ఇప్పటి వరకు రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టినందుకు సంబరాల? మీరు ఇప్పు వాగ్దానం చేసినటువంటి పదిహేను వేలు ఇవ్వకుండా మొన్నటికి మొన్న దాన్ని పన్నెండు వేలు ఎకరం చేసినందుక ముఖ్యమంత్రి గారు చెప్పాలి. చారాన మందికి ఇచ్చి బారాన మందికి రైతు రుణమాఫీ ఎగ్గొట్టినందుక మీరు చేసిన సంబరాలు నిన్న.
రైతు కూలీలకు మీరు ఇస్తా అన్న ఆత్మీయ భరోసా ఎగ్గొట్టినందుక మీరు చేసిన నిన్న కౌలు రైతులకు ఇప్పటి వరకు కూడా ఆ రోజు ఏం చెప్పినారు మీరు? కౌలు రైతులకు కూడా భూస్వామి లాగానే, ఆ ల్యాండ్ ఓనర్ లాగానే సమానమైన డబ్బులు ఇస్తాము, ప్రతిసారి రైతు బంధు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఎగ్గొట్టినందుక మీరు వాగ్దానం చేసినటువంటి అన్ని వడ్లకు మేము బోనస్ ఇస్తామని చెప్పేసి ఎగ్గొట్టి ఆ చివరికి మళ్ళీ కేవలం సన్నవడ్లు అని చెప్పేసి ఆ సన్నవడ్లకు కూడా ఈసారి పన్నెండు వందలు ఎగ్గొట్టినందుకు రైతు మీరు నిన్న సంబరాలు చేసినారా? ఇంత చిన్నగా ఇంత సంకుచితమైన మనసున్న ముఖ్యమంత్రిని నా ఇప్పుడు చరిత్రలో చూడలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చూడరు కూడా చూడరు. ఏ ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదు. నాలుగు వందల ఇరవై వాగ్దానాలు ఇచ్చి చార్ సో బీస్ వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క వాగ్దానం చేసుకోకుండా ప్రతిసారి సంబరాలకే వందల కోట్లు ఖర్చు పెడుతున్న ముఖ్యమంత్రి అయినా ఎందుకు సంబరాలు చేస్తుండో ఎవరికీ అర్థమవుతలేదు. మీరు ఇస్తా అన్న పదిహేను వేలు కూడా ఇస్తలేరు కదా మీరు. బారాన మందికి ఇప్పటివరకు మీరు రైతు రుణమాఫీ ఎగ్గొట్టినరు. ఐదు వందల పదకొండు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కనీసం పద్దెనిమిది నెలలైంది, ఒక్క చెక్ డ్యామ్ అయినా కట్టినరా మీరు? ఒక కూ పియర్ కూలిపోయిన కాళేశ్వరాన్ని కూడా కనీసం రిపేర్ చేయలేనంత అసమర్థ ప్రభుత్వం ఇది. ఎందుకు రైతు భరోసాలు చేసుకుంటున్నారో అర్థమవట్లేదు. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాము, మా రుణమాఫీ కంప్లీట్ చేయండి. మీరు ఇవ్వాల్సిన పోయిన రెండు సీజన్స్ రెండు పర్యాయాలు మీరు ఏదైతే ఎగ్గొట్టినారో రైతు బంధు, ఆ రెండు పర్యాయాలు ఇవ్వండి. మా రైతు కూలీలకు మీరు ఇస్తా అన్న ఆత్మీయ భరోసా ఇవ్వండి. ఒకసారి పదహారు వేల కోట్లు, ఇంకొకసారి పదమూడు వేల కోట్లు, టోటల్ ఇరవై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ కేసీఆర్ గారు చేసిండ్రు. ఆ ఏ ఒక్క రోజు రుణమాఫీలో టెక్నికల్ ఇష్యూస్ అని ఎవరు మాట్లాడలేదు కదా, టెక్నికల్ గ్లిచెస్ ఉన్నాయని ఎవరు మాట్లాడలేదు కదా. మరి ఎందుకు వీళ్ళు వచ్చినప్పుడు నుంచి టెక్నికల్ గ్లిచెస్ ఏమి జవాబు చేయలేక? ఇంకొక విషయం చెప్తాను మీకు. కరెక్ట్గా ఇవాళ ఎనిమిది వేల కోట్లు దగ్గర దగ్గర రైతు బంధు చేసిండ్రు, రెండు సీజన్లు ఎగ్గొట్టిండ్రు. కరెక్ట్ పదహారు వేల కోట్లు అవి అవిటినే తీసుకొచ్చి రుణమాఫీ. ఏమన్నారు ముఖ్యమంత్రి గారు మొదట్లో? నేను చెప్పిన మాట కాదు, ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? నా కడుపు కట్టుకుంటే సంవత్సరం పాటు నలభై వేల కోట్ల రుణమాఫీ ఉంది మొత్తము, ఒకటే సంవత్సరం నేను కడుపు కట్టుకుంటే అందరు రైతులకు చేస్తామని చెప్పిండ్రు. దాన్ని కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కట్ చేసుకుంటూ ఇరవై తొమ్మిది వేల కోట్ల వరకు తీసుకొచ్చిండ్రు. ఆఖరికి ఇచ్చింది ఎంత? పదహారు వేల కోట్లే ఇచ్చినారు. కరెక్ట్ మీరు చూస్తే రైతు బంధు అంతా ఎగ్గొట్టి ఇచ్చింది అంతే తప్ప ఒక్క రూపాయి కూడా ఇవ్వలేను. వంద శాతం ఆయనకి ఇచ్చే ఇచ్చే అంటే ఒకటేమో కడుపు కట్టుకోలేదు, అది తెలిసిపోయింది మనకు. కడుపు కట్టుకోలేదు అన్నట్టు కదా. నలభై రెండు వేల కోట్లు పదహారు వేల కోట్లు అంటే ఇరవై ఆరు వేల కోట్లు మెక్కేసిండు అన్నట్టు. ఒకటి నాకు తెలియదు, ఆయన చెప్పింది కాబట్టి నేను చెప్తా ఉన్నాను, నాకు ఆ లెక్క తెలియదు కాబట్టి ఆయన చెప్పిన లెక్క ప్రకారమే చెప్తాను నేను.